వైద్యులు అందుబాటులో ఉండి సేవలు అందించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. గంభీరావుపేటలోని సిహెచ్సిని శుక్రవారం ఉదయం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా OP, IP, labour room, pharmacy lab, toilets, ప్రహరీ జనరేటర్, డ్రైనేజీ పరిశీలించి వైద్యులు, అధికారులకు పలు సూచనలు చేశారు. సీజనల్ వ్యాధుల కేసులు, వాటికి సంబంధించిన మందులు అన్నీ అందుబాటులో ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. దవాఖానాలో ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, ఇంకా కావలసిన వసతులపై ఆరా తీశారు. ఆయా పనులకు సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సూచించారు. అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల నియంత్రణ, పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. ఎరువుల కొరత లేకుండా చూసుకోవాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. ముస్తాబాద్, పోత్గల్లోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల కార్యాలయాలను కలెక్టర్ శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయా పిఏసిఎస్లలో ఈపాస్ యంత్రాలను, నిల్వ ఉన్న యూరియా స్టాక్ను పరిశీలించారు. ఎరువులు ఎంత ధరకు విక్రయిస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఇబ్బందులు రాకుండా ముందు జాగ్రత్తగా స్టాక్ ఉండాలని ఆదేశించారు. ఇక పిఏసిఎస్ పరిశీలన అనంతరం కలెక్టర్ తన వాహనంలో వెళ్తుండగా ఒక పాపతో మహిళ వాహనానికి అడ్డుగా వచ్చారు. దీంతో కలెక్టర్ వాహనం నుంచి వెంటనే దిగి ఆమె వివరాలు అడిగారు. తన పాపకు తీవ్రమైన జ్వరం వచ్చిందని, అలాగే ఫిట్స్ కూడా ఉన్నాయని సహాయం అందించాలని వేడుకోగా స్పందించిన కలెక్టర్ వెంటనే సమీపంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలోకి తరలించారు. అక్కడే కొద్ది సమయం ఉండి వైద్యులతో మాట్లాడారు. పాపకు మెరుగైన వైద్యం అందించాలని వారికి సూచించారు. పాప జ్వరము, ఫిట్స్తో బాధపడుతుందని వైద్యులు తెలిపారు. సకాలంలో కలెక్టర్ మానవతా దృక్పథంతో స్పందించడంతో పాపకు ప్రాణాపాయం తప్పింది. ఈ పర్యటనలో డిసిహెచ్ఎస్ మురళీధర్రావు, డాక్టర్ శ్రీనివాస్, సింధుజ, నర్సులు, సిబ్బంది, జిల్లా వ్యవసాయ అధికారి భాస్కర్, మండల వ్యవసాయ అధికారి వెంకటేష్, పిఎస్సిఎస్ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.